జన్మదిన శుభాకాంక్షలు. సింహపురి సింహానికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదల ఆరాధ్య దైవం, నిరంతర ప్రజా సేవకుడు, పేదల పాలిటి పెన్నిది, కలియుగ ధర్మరాజు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకునే విధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ ఇట్లు మీ వెంకట్, రాజేష్ రెడ్డి, డేవిడ్ జాన్.
నెల్లూరు నగరంలో ఇద్దరు సీఐలపై వేటు పడింది. అధికార పార్టీ నేతలకు తలొగ్గి శాంతి భద్రతల విషయంలో వైఫల్యం చెందారన్న నెపంతో అధికారులు వేదాయపాలెం సీఐ శ్రీనివాసులు రెడ్డి, నవాబ్పేట సీఐ అన్వర్ భాషాలపై బదిలీ వేటు వేశారు. గత రాత్రి ఈ రెండు పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు హత్యలు జరిగిన నేపథ్యంలో అధికారులు ఈ చర్యలు తీసుకున్నారు. శాంతి భద్రతల విషయంలో channel nine వరుస కథనాలు ప్రోత్సహిస్తున్న విషయం తెలిసిందే. దీనికి స్పందించిన అధికారులు ఇద్దరు సీఐలపై బదిలీ వేటు మాత్రమే వేశారు. పోలీస్ స్టేషన్లో శాంతి భద్రతల విషయం గాలికి వదిలేసి కేవలం అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే నడుస్తున్న నెల్లూరు జిల్లాలో అనేక మంది స్టేషన్ హౌస్ ఆఫీసర్లు ఉన్నారు. వీరిపై కూడా చర్యలు తీసుకోవాలని, శాంతి భద్రతలను అదుపు చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని ప్రజలు కోరుతున్నారు. నెల్లూరు నగరంలో ఇద్దరు సీఐలపై వేటు పడింది. అధికార పార్టీ నేతలకు తలొగ్గి శాంతి భద్రతల విషయంలో వైఫల్యం చెందారన్న నెపంతో అధికారులు వేదాయపాలెం సీఐ శ్రీనివాసులు రెడ్డి, నవాబ్పేట సీఐ అన్వర్ భాషాలపై బదిలీ వేటు వేశారు. గత రాత్రి ఈ రెండు పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు హత్యలు జరిగిన నేపథ్యంలో అధికారులు ఈ చర్యలు తీసుకున్నారు. శాంతి భద్రతల విషయంలో channel nine వరుస కథనాలు ప్రోత్సహిస్తున్న విషయం తెలిసిందే. దీనికి స్పందించిన అధికారులు ఇద్దరు సీఐలపై బదిలీ వేటు మాత్రమే వేశారు. పోలీస్ స్టేషన్లో శాంతి భద్రతల విషయం గాలికి వదిలేసి కేవలం అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే నడుస్తున్న నెల్లూరు జిల్లాలో అనేక మంది స్టేషన్ హౌస్ ఆఫీసర్లు ఉన్నారు. వీరిపై కూడా చర్యలు తీసుకోవాలని, శాంతి భద్రతలను అదుపు చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని ప్రజలు కోరుతున్నారు.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.